హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ శిల్పాని. ఈరోజు మన ఛానల్లో టమాటా కొత్తిమీర పచ్చడి చూపిస్తున్నాను. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది, పుల్ల పుల్లగా. దానికోసం ముందుగా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి పల్లీలు వేయించాలి. అవి కొంచెం కలర్ దోరగా అయ్యే వరకు వేగనివ్వాలి. తర్వాత మన టమాటాలకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఒక 9 నుంచి 10 పచ్చిమిర్చి వేసాను. అవి కూడా దోరగా వేగనివ్వాలి. అవి వేగినాక ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వారానికి ఒకసారి పచ్చడి చేసుకొని తింటే నోటికి ఆహా ఏమైనా ఉంటుందా అండి రోటి పచ్చళ్ళు. అలాగే నేను ఒక హాఫ్ కేజీ అని టమాటా వేస్తున్నాను. అవి సగానికి కట్ చేసి వేస్తున్నాను. అవి కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్గా కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా అయితే బాగుంటుందని వేస్తున్నాను. సో మూత పెట్టి ఉడకనివ్వాలి, రెండు వైపులా ఉడకనివ్వాలండి టమాటాని. చూడండి, ఒకవైపు మక్కిపోయింది, ఇంకో వైపు కూడా ఉడకనివ్వాలి మూత పెట్టి. ఈలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే మనం పచ్చడి రుబ్బడానికి వాటర్ ఉంటాయి కదా. సో డైరెక్ట్ వాటర్ పోయకుండా ఇలా చింతపండు వాటర్ మరగపెట్టి పోస్తే పచ్చడి ఒక 2 డేస్ అలా నిల్వ ఉంటుంది. సో చూడండి, మన టమాటా మక్కిపోయింది. ఇప్పుడు నేను ఒక పెద్ద సైజ్ కొత్తిమీర కట్ట కడిగి కట్ చేసి పెట్టాను. కొత్తిమీర వేసుకోవాలి. అది కూడా కొంచెం ఆయిల్లో ఉడకనివ్వాలి. చూడండి, కొత్తిమీర కూడా ఉడికిపోయింది. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండు వాటర్తో సహా వేసేయాలి. దానివల్ల మనకి పచ్చడి మంచిగా సాఫ్ట్గా వస్తుంది, పుల్ల పుల్లగా ఫ్లేవర్ కూడా బాగుంటుంది చింతపండు వేయడం వల్ల. దీని మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి వేయాలి మిక్సీ జార్లో. అలాగే మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేయాలి. జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసాను నేను. అలాగే వెల్లుల్లి అండి, ఒక 10 నుంచి 12 రెబ్బలు పొట్టు తీసి పెట్టాను, వెల్లుల్లి వేసాను. మనం రెడీగా పెట్టుకున్న టమాటా మిశ్రమం చల్లారిపోయింది కదండి, అవన్నీ వేసి మంచి మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. కొంతమంది కచ్చా పచ్చా ఇష్టపడతారు, సో అలా కావాలనుకున్నా రుబ్బుకోవచ్చు. రోట్లో అయితే ఇంకా బాగుంటుంది. తాలింపు కండి 2 ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, 4 శనగపప్పు అవన్నీ పోపులో వేసాను. కొద్ది కరివేపాకు కూడా వేసాను. ఇష్టమైన వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. సో మనం రుబ్బుకున్న పచ్చడి వేసి కలిపేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching. Please subscribe my channel.